హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our SLVC channel. ఈ రోజైతే మీ అందరికీ ముందుగా భోగి పండుగ శుభాకాంక్షలు అండి. భోగి సందర్భంగా మేము కూడా మా ఇంటి ముందు అయితే భోగి మంటలు అయితే వేసుకున్నామండి. ఉదయాన్నే లేచి మా ఇంటి ముందు కూడా రంగులతో ముగ్గులతో అలంకరించుకున్నామండి. ఈ రోజైతే సంక్రాంతి అనగానే మీకు ఇంటి ముందు రంగవల్లికలు అయితే వేసుకుంటారు కదండి అందరూని. ఉదయాన్నే లేచి మా గోమాతలకైతే ఆహారాన్ని కూడా పెట్టేశామండి. ఈవేళ తెల్లవారుజామునే తెల్లవారేసరికల్లా భోగి స్నానాలన్నీ ఆచరించి మేము కూడా భోగి మంటల్లో ముందుగా తయారు చేసుకున్న భోగిదండలు అయితే వేసుకున్నామండి. తర్వాత వచ్చేసి మీకు స్వామివారికి అయితే ఒక ప్రసాదాన్ని అయితే తయారు చేసుకున్నాను, తీయటి ప్రసాదం. అదైతే మీకు చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకున్నంటే ఒక గిన్నె పెట్టుకుని 2 స్పూన్లు నెయ్యి అయితే వేసుకున్నానండి. నెయ్యి వేడెక్కిన తర్వాత దాంట్లోకి శుభ్రంగా ఉన్న ఒక కప్పు బియ్యాన్ని అయితే వేసుకున్నాను. అదే కప్పుతో ఒక కప్పు పెసరపప్పు కూడా వేసుకున్నానండి. ఈ రెండింటిని విడివిడిగా వేయించుకున్నా పర్వాలేదు, రెండు కలిపేసి కూడా వేయించుకోవచ్చండి. ఇది కొంచెం కమ్మటి వాసన వచ్చేంత వరకు దోరగా అయితే వేయించుకోవాలండి. ఈ విధంగా చూపించిన విధంగా ప్రసాదం చేసుకుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి, టెంపుల్లో ప్రసాదం లాగా. ఈ విధంగా వేయించుకున్న తర్వాత దాంట్లోకి మీకు 2 కప్పులు కదండి, 2 కప్పులకి 8 కప్పులు, 2 వంతులు చొప్పున 8 కప్పులు వాటర్ అయితే వేసుకుని బియ్యాన్ని పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. తర్వాత వచ్చేసి స్టవ్ వెలిగించుకుని ఆ కప్పుతో 3 కప్పుల వరకు బెల్లాన్ని అయితే తీసుకున్నాను నేను, బియ్యం వేసిన కప్పుతోటి. దాంట్లో ఒక కప్పు వాటర్ అయితే వేసుకున్నానండి. ఇది కూడా మీకు మనకు పాకం అయితే రానవసరం లేదండి, కరిగించుకుంటే చాలు బెల్లాన్ని. ఈ విధంగా మనం ముందుగా బియ్యము పెసరపప్పు బాగా మెత్తగా ఉడికిన దాంట్లోకి 2 కప్పులు పాలు అయితే వేసుకుంటున్నానండి నేను. పాలు వేసుకోకపోయినా పర్వాలేదు, నేనైతే కమ్మగా ఉంటుందని 2 కప్పులు పాలు అయితే వేసి కొంచెంసేపు పాలతో కూడా ఉడకనిస్తానండి ఆ పప్పుని అన్నాన్ని కూడా. మీకు మెత్తగా అంటే మెత్తగా ఉడకాలండి, అందుకే ముందు నీళ్ళు ఎక్కువగా పోసుకోవాలి పెసరపప్పుని బియ్యాన్ని ఉడికించుకోవడానికి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగా బెల్లాన్ని పాకం అయితే పట్టుకున్నాం కదండి కరిగించుకుని, దాన్ని అయితే తీసుకొచ్చి దీంట్లో వేసేసుకోవాలండి. ఇలా వడపోసుకోవాలి, ఏమన్నా తుక్కు లాంటిది ఉన్నా కూడా రాకుండా ఉంటుంది. ఇది ఒకసారి విధంగా కలుపుకునండి ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని అడుగు పట్టకుండా దగ్గరుండి తిప్పుకుంటూ ఒక 5-6 నిమిషాల వరకు మనం దగ్గరుండి ఉడికించుకోవాలండి బెల్లంతో. చూసారు కదండి, ఈ విధంగా ఉడికించుకోవాలి, అడుగు పట్టకుండా తిప్పుతూ ఉండాలి బెల్లం వేసిన తర్వాత. తర్వాత వచ్చేసి మీకు చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి ప్రసాదం. ఈ విధంగా చేసుకుంటే కొంతసేపటికి టైట్ అయిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి ఒక ప్లేట్లోకి యాలకులు, మిరియాలు, మీకు అది వచ్చేసి జాపత్రేనండి, జాజికాయ ముక్క, కొంచెం పంచదార వేసి పొడిమైతే చేసుకున్నానండి దీంట్లో వేయటానికి. ఇది వచ్చేసి వేయించిన జీడిపప్పు అండి. ఇవన్నీ రెడీ చేసుకుని చివరిలో మనం ముందుగా ఉడికించుకున్న బెల్లం పొంగల్ ఉంది కదండి, దాంట్లో వేసేసుకోవాలి. మనం పొడి చేసుకున్నాం కదండి, ఆ పొడి కూడా వేసేసుకుంటున్నాను నేను. ఈ పొడి వల్లే చాలా రుచి అయితే వస్తుందండి. ఎందుకంటే మనం దీంట్లోకి యాలకులతో పాటు మిరియాలు, జాపత్రి, కొంచెం జాజికాయ కూడా వేసాం కదండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఆ ఫ్లేవర్ వచ్చేసి మీకు. ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. స్వామివారికి నివేదన చేసిన తర్వాత మనం స్వీకరించడమేనండి. మా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. Thank you అండి.